మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. దద్దరిల్లిన బస్తార్, కంకేర్ అడవుల్లో భీకర ఎదురుకాల్పులు, 29 మంది మావోయిస్టుల మృతి. మొత్తం మీద దద్దరిల్లిన బస్తార్ అంటూ వార్త వేసింది ఇక్కడ. బిఎస్ఎఫ్ ఇన్స్పెక్టర్ ఇద్దరు జవాన్లకు గాయాలు. సార్వత్రిక ఎన్నికలకు ముందు భారీ ఘటన, ఆపరేషన్ కు తెలుగు ఐపీఎస్ నేతృత్వం అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో భద్రతా సిబ్బంది, 60 నుంచి 70 మంది మావోయిస్టుల సమావేశం. ఆ సమావేశం జరుగుతున్న సమయంలోనే ఎన్కౌంటర్ జరిగింది అంటూ వార్తలు. భద్రతా బలగాలకు అమిత్ షా అభినందనలు అంటూ వార్త ఇక్కడ. ఎన్కౌంటర్ లో గాయపడిన జవాన్ అంటూ ఇక్కడ ఫోటో వేసింది. మొత్తం మీద 29 మంది నక్సలైట్లను హతం చేసినట్టు వార్తలు. అసామాన్య అనన్య, సివిల్లో మహబూబ్ నగర్ యువతి అనన్య రెడ్డికి మూడో ర్యాంకు అంటూ వార్త. విజేతల్లో 60 మంది తెలుగు అభ్యర్థులు, నలుగురికి 100 లోపు ర్యాంకులు. టాపర్గా లక్నోకు చెందిన ఆదిత్య శ్రీవాస్తవ, ఒడిశాకు చెందిన అనిమేష్ ప్రధాన్ కు రెండవ ర్యాంక్. మొత్తం మీద సివిల్స్ లలో టాపర్ గా వచ్చిన వాళ్ళు అంటూ మన తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం 60 మంది ఉన్నారు, ఆంధ్ర తెలంగాణ రెండు కలిపేసి. అందులో మూడవ ర్యాంకు అనన్య రెడ్డికి మూడవ ర్యాంకు వచ్చింది మన తెలంగాణ నుంచే, అది మహబూబ్ నగర్ యువతే అంటూ వార్త వేసింది ఇక్కడ. ఆదిత్య శ్రీవాస్తవ 1, అనిమేష్ ప్రధాన్ రెండవ ర్యాంకు అంటూ మొత్తం మీద మూడవ ర్యాంకు మన తెలంగాణ నుంచే, మహబూబ్ నగర్ నుంచే అమ్మాయి తీసుకొచ్చింది. మిగతా వాళ్ళు ఇద్దరు మగవాళ్ళకి వచ్చినట్టు వార్తలు. అమ్మాయిలు అదరగొట్టేశారు అంటూ వార్త, 13వ పేజీలోని వార్త ఇది. ఇది వసుంధరలో కూడా ఉందంట. గల్ఫ్ కార్మికులకు బోర్డు, ఐఏఎస్ అధికారి నేతృత్వంలో ప్రత్యేక వ్యవస్థ, ఏజెంట్ల మోసాల కట్టడికి చర్యలు, కార్మికులు మరణిస్తే రూపాయలు 5 లక్షల బీమా, సెప్టెంబర్ 17లోగా సమస్యలన్నిటికీ పరిష్కారం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ అంటూ వార్త ఇక్కడ. గల్ఫ్ కార్మికుల సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, చిత్రపటంలో మహేష్ కుమార్ గౌడ్, జీవన్ రెడ్డి, వినోద్, ఆది శ్రీనివాస్ అంటూ వార్త ఇక్కడ. ఇక కాంగ్రెస్ ప్రచార హోరు, నేతలు గ్రామాలలో తిరగాలని అధిష్టానం ఆదేశం. ఎల్లుండి నుంచి రాష్ట్రమంతా సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలు, నేడు రేపు కేరళలో ప్రచారం అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద ఇప్పటి నుంచి గ్రామాలలో ప్రచారం హోరెత్తించాలి అంటూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశించింది. నేతలు ఎల్లుండి నుంచి రాష్ట్రమంతా సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలు ఉంటాయి అంటూ వార్త వేసింది. మొత్తం మీద క్యాడర్, కాంగ్రెస్ క్యాడర్ అనేది ఒక జోరు మీద ఉంది ఈ ప్రచారంలో. మొత్తం మీద కాంగ్రెస్ ప్రచారం 15 సీట్లకు ఒక్క సీటు కూడా తగ్గద్దు అంటూ హైకమాండ్ బాగానే టైట్ చేసింది. అంబేద్కర్ ను అవమానిస్తే ఊరుకుందామా? అతిపెద్ద విగ్రహంనే నిర్మించామని నివాళి అర్పించకుండా తాళాలేస్తారా? ఈ ప్రభుత్వానికి ముక్కుతాడు వెయ్యాలి. అప్పుడప్పుడు లిల్లీ ఫుట్లకు కూడా అధికారం వస్తుంది. రైతు సమస్యపై పోస్ట్ కార్డు ఉద్యమం, బారాస ఎంపీలతోనే తెలంగాణకు న్యాయం అంటూ ఆ పార్టీ అధినేత కేసీఆర్ అంటున్నటువంటి వ్యాఖ్యలు అంటూ వార్త. ఊరుకుందామా? ఊరుకోక ఏం చేస్తావు కాక? అయిపోయింది. ఒక 5 ఏళ్ళు వాళ్ళకి పాలన చేయని, 10 ఏళ్ళు నువ్వే చేస్తేవి కదా, ఎందుకు ఆ సీట్ లేకపోతే ఆగమాగం అయిపోతున్నావు? మొన్నటిదాకానేమో హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళు ఆగమాగం అయిపోయారు, నీ అంత వచ్చిందా? ఒక 5 సంవత్సరాలు వాళ్ళ పాలన చేయించు, ప్రజల పక్షాన ఉండి నువ్వు కొట్లాడు, ఆ సీటు మీద అంత మోసెందుకు అని తెలంగాణ ప్రజలు అంటున్నారు కాక. సుల్తాన్పూర్ సభ వేదికపై మెదక్ లోక్సభ బారాస అభ్యర్థి వెంకటరామరెడ్డిని పరిచయం చేస్తున్న కేసీఆర్. చిత్రంలో హరీష్ రావు, జహీరాబాద్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ అంటూ వార్త. పాపం గాలి అనిల్ కుమార్ కు ఉద్యమ నాయకుడు నువ్వు 10 ఏళ్ళు హరిగోస పెట్టినావు. నీకు ఇప్పుడు టికెట్ ఇస్తా, దీంట్లో ఇస్తా, దాంట్లో ఇస్తా అని హరిగోస పెడితివి. చిట్ట చివరికి నీ పార్టీ బొక్క బొర్ల పడ్డాక ఇప్పుడు గాలి అనిల్ కుమార్ కి టికెట్ ఇస్తీవి నువ్వు. ఉద్యమకారులను మర్చిపోయిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఉద్యమకారులను అణగదొక్కిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని ప్రజలు అనుకుంటున్నారు కాక. మనం చేసిన పనులు, మనం చేసిన ఘనకార్యాలు గట్లున్నాయి. కేసీఆర్ కు ఈసీ నోటీసు, సిరిసిల్లలో చేసిన వ్యాఖ్యలపై 18లోగా వివరణ ఇవ్వాలని ఆదేశం అంటూ రెండవ పేజీలోని వార్త. కాక బహిరంగ సభలోనే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ మాజీ సీఎం అయి ఉండి నోటికి అద్దు హరుపు లేకుండా మాట్లాడతాడు కాక అని తెలంగాణ మొత్తానికి తెలిసింది. అన్నదాతల కష్టాలు తెలుసుకునేందుకు బస్సు యాత్రలు, 18న పార్టీ ఎంపీ అభ్యర్థులకు బీఫారాలు అందజేయనున్న కేసీఆర్ అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద కాక 17 సీట్లు మేమే గెలుస్తున్నాం అని అంటున్నారు. బొక్క బొర్ల పడి మహా అంటే కాకకు ఒక్క సీటు వస్తే మహా గొప్ప అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక. నువ్వు అనడం కాదు కాక, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలే అంటున్నారు. కాకకు ఈసారి ఒక్క సీటు గెలిస్తే మస్తు అయిపోయా.
అని తెలంగాణ ప్రజలు అంటున్నారు కాక. హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా జస్టిస్ శ్రీనివాసరావు, జస్టిస్ రాజేశ్వరరావు అంటూ వార్త వేసింది ఇక్కడ. రెండవ పేజీలోని వార్త ఇది. సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు, ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డిపై వేటు అంటూ 14వ పేజీలోని వార్త ఇది కూడా. ఎట్టకేలకు బదిలీ చేసిన ఎన్నికల సంఘం, జగన్ ప్రభుత్వ మద్యం దోపిడీలో ఆయనదే ప్రధాన పాత్ర అంటూ 14వ పేజీలోని వార్త. వేకువనే పోలీసు పంజా, జగన్ పై రాయి విసిరిన కేసులో బలవంతంగా అదుపులోకి బాబులు అంటూ వార్త. శిరోముండనం కేసులో తోట త్రిమూర్తులకు శిక్ష, వైకాపా ఎమ్మెల్సీ సహా 9 మంది 18 నెలల జైలు. 1996 నాటి కేసులో విశాఖ కోర్టు తీర్పు, నేరం చేసినట్టు నిరూపణ అయ్యిందని వెల్లడి. నిందితులకి రూపాయలు 3.78 లక్షల జరిమానా విధింపు, ఇద్దరు బాధితుల రూపాయలు 1.50 లక్షలు చొప్పున చెల్లించాలని ఆదేశం. అప్పీల్కు వీలుగా శిక్ష అమలు నిలిపివేత అంటూ 14వ పేజీలోని వార్త ఇది. శిరోముండనం కేసులో తోట త్రిమూర్తులకు శిక్ష అంటూ వార్త వేసింది ఇక్కడ. కంటోన్మెంట్ భాజపా అభ్యర్థిగా వంశీ తిలక్ అంటూ 3వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఈనాడులో తెలంగాణకు సంబంధించి రెండే రెండు మెయిన్ గా వేసిర్రు. రేవంత్ రెడ్డి వేస్తే రెండోది కేసీఆర్ వేసి మెయిన్ హైలైట్ గా ఇవి రెండే వేసిర్రు. దద్దరిల్లిన బస్తార్, కంకేర్ అడవుల్లో భీకర ఎదురుకాల్పుల్లో 29 మంది మృతి అంటూ మావోయిస్టులు 29 మంది చనిపోయిన అన్నట్టు వార్త హైలైట్ చేసింది. నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం. హైకోర్టులో ఇద్దరు జడ్జీలకు పదోన్నతి అంటూ పూర్తి స్థాయి న్యాయమూర్తులుగా జస్టిస్ శ్రీనివాసరావు, జస్టిస్ ఎన్ రాజేశ్వరరావు. ఈ సర్కారు ఏడాదైనా ఉంటదా అంటూ వార్త. గుడి లక్ష్మి వచ్చినట్టు లిల్లీఫుట్ గాళ్ళు అధికారంలోకి వచ్చారు. కాంగ్రెస్ ను 60 ఏండ్లు చూసినాం, నమ్మితే మోసపోతాం. తెలంగాణకు బీఆర్ఎస్ అవసరం, ఇప్పుడే ఎక్కువ ఉన్నది. మనం ఆశలు తీరాలంటే బీఆర్ఎస్ ఢిల్లీలో ఉండాల్సిందే. ఆగమైతే అడవడివైతాం, మనసు పెట్టి ఒట్టేయండి. ఉద్యోగ ఉపాధ్యాయులు నిలకడగా ఆలోచించి చెక్ పెట్టాలే. సీఎం రేవంత్ ఇక్కడొక్క మాట, ఢిల్లీలో బీజేపీ పాట. బీజేపీ తెలంగాణకేం చేసింది? అక్కరకు రాని చుట్టమది. ఓటు ఆ పార్టీకేసిన మంజీరా నదిలో వేసిన ఒకటే. అంబేద్కర్కు దండయ్యరా అహంకారమా?
కావరమా, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం తెస్తాం, ప్రజలను కాపాడుతా, రైతుల్ని రక్షిస్తా, దళితులకు దళిత బంధు ఇచ్చి తీరుతా. మెదక్ జహీరాబాద్ ప్రజా ఆశీర్వాద సభలో కేసీఆర్. దద్దరిల్లిన సభాస్థలి, 1,00,000 పైగా జనం హాజరు అంటూ వార్తలు. మొత్తం మీద కాక సీఎం కుర్చీ పోగానే ఇప్పుడు కాకకెక్కింది మత్తు. ఇంతకు ముందేమో హరీష్ రావు, కేటీఆర్ బాగా ఎక్కుండే, వాళ్ళ తిక్క కుదిరింది. ఇప్పుడు కాక జోరు మీదకి ఎక్కిండు. బిడ్డను ఢిల్లీకి తీసుకుపోయారు. ఇప్పుడు కేటీఆర్ ఎంబడ పడుతున్నది ఉచ్చు. ఆ తర్వాత కాక కూడా పొగ తగులుతుంది అన్నట్టు ఇప్పుడు కాక ప్రజల్లోకి వచ్చి సురుకు తగలగానే అబ్బో సురుకు తగిలింది అంటూ ప్రజల మీద దుంకుతున్నాడు కాక. మొత్తం మీద వీళ్ళు సీఎం కుర్చీ లేకపోతే వీళ్ళకి పిచ్చెక్కుతున్నది అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. 5 ఏళ్లుండని కాంగ్రెస్ కానీ ముఖ్యమంత్రి బీజేపీలోకి జంపు కొడతాడేమో. మొత్తం మీద కాక బట్ట కాల్చి మీదేస్తున్నాడు. కాకకు ఏం చేయాలనో సుధరాయించకచ్చింది అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద కాక ఏం మాట్లాడాలనో కూడా అర్థం కాని స్థితిలో ఉన్నాడు ఇప్పుడు. తను ఊహించనట్టుగానే కాంగ్రెస్ వచ్చింది. తను అనుకున్నాడు కాక 100 సీట్లు వస్తాయి అని అనుకున్నాడు. కానీ బొక్క బొర్ల పడి 39 సీట్ల, 30 సీట్ల పైగానే తెచ్చుకున్నాడు కాక. అప్పటి నుంచే కాక ఏం చేయాలనో అర్థం కాక 100 రోజులు రెస్ట్ లో ఉన్నాడు. ఈ 100 రోజుల తర్వాత కార్యాచరణ బయట ఎలా ఉంది, వాతావరణం ఎలా ఉంది, దాన్ని చూసి మాట్లాడదామని కాక బయటకు వెళ్ళిండు. ఇప్పుడు బయటకు వెళ్ళే వరకు కాక మీదికే వచ్చింది అది. ఒక్కొక్కళ్ళు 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 లోపలికి వెళ్ళే వరకు కాకకి ఏం చేయాలో తోచాలో అర్థం కాక ఇక కాక ఇట్లయితే కుదరదని ప్రజల్లోకి దిగిండు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కాక 5 ఏళ్లకే వాళ్ళు లిల్లీ ఫుడ్ గాళ్ళు అని అంటున్నాడు కాక. ఇక కాక నోరు విప్పితే భూత పురాణమే ఉంటది. ఇదే కాదు, వేరే సభల్లో ఏ సభల్లో మాట్లాడినా కానీ కాకకు నోరుకే దండం పెట్టాలి. మళ్ళా కాకనే మొదలు పెడతాడు ఆ తిట్ల పురాణ భాష. మళ్ళా కాక అంటారు మీరే కొడుతున్నారని అంటాడు. వెనకటికి కాక అంటుండే 10 ఏళ్ల కింద ప్రచారంలో ఎక్కువగా ఉపయోగించే భాష కాక. ఒక పలిగిపోయిన డబ్బాలో 4 రాళ్ళేసి లోడ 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 ఏం వాగుతాడు, కాకనే ఫస్ట్ లోడ లోడ వాగుతాడు అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక. ఇప్పుడు నువ్వు ఎంత మొత్తుకున్నా ఎంత వాగినా తెలంగాణ ప్రజలు చైతన్యవంతులేరు కాక. నువ్వు చెప్పినట్టు సుధపూస మాటలు ఇంతకు ముందు వినేటోళ్ళు, కానీ ఇప్పుడు ప్రజలందరూ చైతన్యవంతులేరు కాబట్టి ప్రజలు యాడ గుద్దాలో ఆడ గుద్దుతున్నారు కాబట్టి ఇప్పుడు కాకకు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో కాక ఉన్నాడని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు.
40 మంది నక్సలైట్స్ మృతి. ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్, మృతుల్లో అగ్రనేత శంకర్ రావు. ఎన్నికల వేళ ఎదురు కాన్పులు, 5 ఏళ్లలో అతిపెద్ద ఆపరేషన్ అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఈనాడులో 29 మంది చచ్చిపోయారు అన్నట్టేస్తే మన నమస్తే తెలంగాణ పత్రికల్లో బాగా అప్డేట్ అయిపోయినట్టుంది. 40 మంది నక్సలైట్లు మృతి అయినట్టు వేసింది ఇక్కడ. కాల్పుల మోతాల్లో దద్దరిల్లిన దండకారణ్యం, మావోయిస్టు ప్లీనరీపై ఆర్మీ పోలీసుల దాడి, 29 మంది మృతి చెందినట్టు అధికారిక ప్రకటన, 40 మంది చనిపోయారు అనధికారిక వర్గాలు. మృత్యుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. కాంకేర్లో భారీగా ఆయుధాలు స్వాధీనం, కాల్పుల్లో ముగ్గురు జవాన్లకు గాయాలు. ఛత్తీస్గఢ్ చరిత్రలో అతిపెద్ద ఎన్కౌంటర్ ఇదే. బస్తార్లో 4 నెలల్లో 79 మంది నక్సలైట్లు మృతి, ఎన్కౌంటర్లో ఏజెన్సీ ప్రాంతాలలో రెడ్ అలర్ట్ అంటూ వార్త. మొత్తం మీద ఇప్పటి వరకు ఛత్తీస్గఢ్ లో ఇదే అతిపెద్ద ఎన్కౌంటర్ అంటూ వార్తలు. అధికారికంగా 29 మందిని చనిపోయినట్టు ప్రకటించారు, అనధికారికంగా 40 మందికి పైగానే చనిపోయారు అంటూ వార్త వేసింది ఇక్కడ నమస్తే తెలంగాణ పత్రిక. మొత్తం మీద బస్తార్లో 4 నెలల్లో 79 మంది నక్సలైట్లు మృతి చెందినట్టు వార్త వేసింది ఇక్కడ. ఇది చాలా పెద్ద ఎన్కౌంటర్ అని 7వ పేజీలోని వార్త ఇది. సివిల్స్ లో మెరిసిన పాలమూరు బిడ్డ అంటూ వార్త వేసింది ఇక్కడ. అనన్య రెడ్డికి ఆల్ ఇండియా 3వ ర్యాంకు, ఐఏఎస్ సివిల్స్ లలో మెరిసిన పాలమూరు బిడ్డ అంటూ వార్త వేసింది. నిజంగా వాస్తవానికి తెలంగాణకు సంబంధించినటువంటి పాలమూరు అమ్మాయి 3వ ర్యాంకు సాధించింది. ఇది చాలా మొత్తం మీద ఇవాళ నమస్తే తెలంగాణలో కేవలం మన కాక మాట్లాడిన మాటలు మాత్రమే, కాకకు సంబంధించినంత వరకు మాత్రమే వేసింది ఇక్కడ. మిగతాది అధికార పార్టీకి సంబంధించింది ఒక్కటి కూడా వేయలేదు. కేవలం కాకకు మాత్రమే డబ్బా కొడుతున్నది నమస్తే తెలంగాణ పత్రిక. కాక పత్రిక అని ఇప్పటికైనా సరే కనీసం నమస్తే తెలంగాణ దొరసాని తల్లి ఉన్న వాస్తవాలను రాయి అని అంటే కాకకే మళ్ళా డబ్బా కొడుతున్నావు అంటూ తెలంగాణ ప్రజలు ఈ పత్రిక చూస్తే తెలంగాణ ప్రజలు నవ్వుకుంటారు. భువనగిరి గురుకుల విద్యార్థుల మృతి అంటూ ఒకటి 12వ పేజీలోని పక్కకు ఒక డబ్బాలో వేసారు. మిగతాది మొత్తం కాకకు సంబంధించిందే, నక్సలైట్లకు సంబంధించింది. ఆ తర్వాత సివిల్స్ లో మెరిసిన పాలమూరు బిడ్డకు సంబంధించినటువంటి వార్తలు వేసింది. 3 వార్తలతోనే ఇవాళ అరాకొర 3 వార్తలతోనే సరిపెట్టుకున్నది నమస్తే తెలంగాణ పత్రిక. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.